సార్, గడిచిన వారంలో చూసినట్లయితే అమెరికా లాస్ ఏంజల్స్లో హాలీవుడ్ సంబంధించినటువంటి వారందరి కాలనీ మొత్తము మరి అగ్నికి ఆహుతి అయిపోయింది. దీన్ని ఎలా చూడాలంటారు? అంటే అమెరికా దేశమే అతి త్వరలో ఉండదు అని కూడా మీరు చెప్పినారు.
నేను 40 ఏళ్ళ పాటు చెప్తున్నా, అమెరికాకు ఆర్థిక సంక్షోభం వస్తుంది కోలుకోలేనంతగా.
ఓకే.
తర్వాత అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. తర్వాత వరదలు, భూకంపాలు లాంటి ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి విలయాలు వస్తాయి, న్యాచురల్ కలామిటీస్. వీటన్నిటి ద్వారా అమెరికా కోలుకోలేనంతగా బలహీనపడిన సమయములో రష్యా తన మిత్ర దేశాలతో ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వస్తుంది. అప్పుడు అమెరికా ఖండించగలుగుతుంది తప్ప సైనిక పరంగా సహాయం చేయలేని స్థితిలో ఉంటుంది అని నేను యుగాంతం బుక్లో రాశాను.
ఏం చేయలేదు.
40 ఏళ్ల కిందట ఎన్నోసార్లు వేదికల మీద చెప్పాను. అది జరుగుతున్నటువంటి దినాల్లో మనం ఇప్పుడు ఉన్నాం.
Yes sir.
ఇంకా చాలా మొన్న ఎంత దారుణం అసలు, మొత్తం అంతా దాదాపు 50,000 మంది కాలిఫోర్నియాలో నిరాశ్రయులైనారు.
సార్ అవును.
గవర్నమెంట్ వాళ్ళను వేరే సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లారు. మా మా అక్కయ్య, మా మేనకోడళ్ళు చాలామంది అక్కడే ఉన్నారు. నేను కంగారు పడి న్యూస్ చూసి వెంటనే ఫోన్ చేశాను. ఎలాగున్నారంటే మేము బాగానే ఉన్నాము బాబు అని అక్క చెప్పింది. మనోళ్ళందరూ బాగానే ఉన్నారంటే ఆ ఏరియాలో లేరు, దూరం ఉన్నారు.
ఓకే.
ఇటీవల అక్కడక్కడ భూకంపాలు వచ్చినాయి, టార్నడోస్ వచ్చినాయి, మంచు తుఫాన్లు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, ఇవన్నీ వస్తాయి. అది పెద్ద నేనేమి జాతకరత్నం పెడతాం బొట్లేం కాదు. నేను జాతకరత్నం కాదు, కానీ బైబిల్లో ఉన్న సంగతులు చెప్పాను.
<laughs>
మనం జ్యోతిష్కులమా?
సార్ కొంచెం రిఫరెన్స్ చూపెట్టండి సార్ దానికి సంబంధించి.
ఏది
అంటే దీనికి సంబంధించి అమెరికాకు ఇలాంటి ఒక ఉపద్రవాలు అనేటివి వస్తాయి అనేటువంటి విషయాన్ని గురించి.
అంటే అమెరికాకు వస్తాయని డైరెక్ట్గా రాయబడలేదు, కానీ ఆ యెహెజ్కేలు 38వ అధ్యాయంలో 13వ వచనము, శెబావారును దదాను వారును తర్షీషు వర్తకులను కొదమ సింహముల వంటి వారైన దాని వారందరును నిన్ను చూచి సొమ్ము దోచుకుంట
ఓకే. సొమ్ము దోచుకున్నటకు వచ్చితివా, దోపు దోచుకున్నటకు సైన్యము సమకూర్చితివా, బహుగా దోపు దోచుకుని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకుని పోవుటకు చాలా దోపుడు దోచుకున్నటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు.
అని అడుగుతారట. అంతే, అడుగుతారట. ఎప్పుడు? ఈ రష్యా, తర్వాత ఇరాన్, జర్మనీ, లిబియా, ఇంకా కొన్ని అరబ్ కంట్రీస్, నీతో కూడిన జనములు అనేకము అన్నాడు.
హ్మ్.
ఇన్ని దేశాలు కలిసి ఒక చిన్న ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వస్తుంటే
హ్మ్.
దోచుకోవడానికి వచ్చారా మీరు అని అంటారట, అంతే తప్ప వచ్చి అడ్డం నిలబడతారని లేదు, ఓన్లీ ఖండిస్తున్నారు అంతే.
హ్మ్. ఓకే. ఎవరు వీళ్ళు ఖండించేవారు?
ఈ తర్షీషు అనే దాని గురించి తర్షీషును లొకేట్ చేయాలి ముందు.
ఓకే.
దానికి ఎన్నో వ్యాఖ్యానాలు ఉన్నాయి.
హ్మ్.
నేను తీసుకున్నటువంటి, నాకు దేవుడు చూపించిన వ్యాఖ్యానం ఏంటంటే,
హ్మ్.
తర్షీషు యొక్క కొదమ సింహములు
హ్మ్.
అంటే ఇంగ్లీష్లో యంగ్ లయన్స్ అని.
హ్మ్.
మరి ఇప్పుడు సింగపూర్ దేశానికి చిహ్నము ఒక జూలు ఉన్నటువంటి మగసింహం.
హ్మ్. సార్. హ్మ్.
మరి ఆడు సింహము జాతీయ చిహ్నంగా కలిగిన ఏకైక దేశము గ్రేట్ బ్రిటన్.
హ్మ్. ఓకే.
కనుక గ్రేట్ బ్రిటన్ యొక్క అధికార ఛత్రములో నుండి పుట్టినటువంటి దేశాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అవి యంగ్ లయన్స్, కొదమ సింహాలు.
హ్మ్.
కనుక ఈ బ్రిటన్ నుంచి, ఈ ఐర్లాండ్, స్కాట్లాండ్, ఇంగ్లాండ్ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు కాలనైజ్ చేశారు అమెరికాను.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత వాళ్ళందరూ కలిసి చర్చించుకొని రాజ్యాంగం రాసుకొని ఒక నేషన్గా దాన్ని ప్రకటించుకున్నారు.
హ్మ్.
కనుక ఒక విధంగా ఈ బ్రిటన్
హ్మ్. సార్.
యొక్క యంగ్ లయన్స్లో ఇది కూడా ఒకటి.
ఓకే.
కనుక ఇప్పుడు ఇంగ్లాండ్ కానీ, గ్రేట్ బ్రిటన్ కానీ, అమెరికా కానీ, ఇంకా వాళ్ళ యొక్క అధికార ఛత్రం కింద ఉన్నటువంటి ఇతర కంట్రీస్ కానీ, రష్యా ఇలా దండెత్తడం అన్యాయం అని ఖండిస్తారు తప్ప మేము వచ్చి సైనిక పరంగా పోరాడతాము, మేము ఎదురు నిలబడతామని అనరు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బలహీనంగా ఉంటారు అప్పటికి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే
ఓకే. హ్మ్.
ఈ అగ్రరాజ్యాలన్నీ నాశనం అయిపోతే తప్ప ఒక చిన్న దేశము ప్రపంచ నియంతగా మారడానికి అవకాశం లేదు.
ఓకే.
అబద్ధ క్రీస్తును రాబోతున్న ప్రపంచ నియంత అబద్ధ క్రీస్తు వాడి రాజ్యాన్ని బైబిల్ చిన్న కొమ్ము, చిన్న కొమ్ము, చిన్న కొమ్ము అని పలుమార్లు దానియేలు గ్రంథము నిండా ప్రకటనలో కూడా మాట్లాడతాం.
హ్మ్. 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 అవును.
చిన్న కొమ్ము, లిటిల్ హార్న్, చిన్న కొమ్ము అని అంటే చిన్న దేశం.
హ్మ్. హ్మ్.
సిరియా చాలా చిన్న దేశమే
హ్మ్.
compared with America, China or Russia or India.
హ్మ్.
అది చాలా చిన్న దేశం.
హ్మ్.
కాబట్టి రష్యా ఫుల్ స్ట్రెంగ్త్లో ఉంటే, అమెరికా ఫుల్ స్ట్రెంగ్త్లో ఉంటే, సిరియా వచ్చి నేను ప్రపంచాన్ని ఏళ్తానంటే ఎవరు ఒప్పుకుంటారు?
హ్మ్. హ్మ్.
లేఖనం నెరవేరాలంటే సిరియా కానీ ఇరాక్ నుండి కానీ ఒకడు వచ్చి ప్రపంచ నియంత కావాలంటే ఈ ప్రపంచాధిపత్యం కోసం కలలు కంటున్న అగ్రరాజ్యాలు అయితే నాశనం కావాలి.
హ్మ్.
నాశనం కావడానికి ఒకటి ఈ గోగుమాగోగు యుద్ధం, యెహెజ్కేలు 38.
హ్మ్.
ఆ యుద్ధం జరిగినప్పుడేమో రష్యా పతనం మొత్తం నాశనం అయిపోతుంది. దానికంటే కొన్ని రోజుల ముందే అమెరికా కూడా ఉండి లేనట్టు అయిపోతుంది. అందుకే జస్ట్ ఖండన మాత్రమే చేస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఖండన చేసే దాంట్లో ముఖ్యంగా ఎవరెవరు ఉంటున్నట్టు?
ఇవి తర్షీషు కొదమ సింహములు అని అంటే దాంట్లో ప్రధానమైనది అమెరికా చెప్పుకోవాలి.
America, Great Britain,
Great Britain యొక్క యంగ్ లయన్ పిల్ల.
ఇంగ్లాండ్ పిల్ల ఇది ఒక్కతేనా?
ఇంకా ఉంటాయి కదా, దాని కింద చాలా ఉంటాయి.
హ్మ్.
ఒకప్పుడు అంతా రవి అస్తమించని సామ్రాజ్యంగా, అందులో ఇండియా కూడా ఉంటుంది.
హ్మ్.
ఇండియా కూడా ఖండిస్తుంది అంతే.
హుహు.
ఇప్పుడు ఇజ్రాయెల్కు చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఇండియా కదా.
అవును.
ఏమన్నా ఉంటే మేము కూడా సైనిక పరంగా సహాయం చేస్తామనే పరిస్థితులు ఇప్పుడు ఉన్నారు.
హ్మ్. తర్వాత అది కూడా ఉండరు.
కానీ అది కూడా ఉండదు.
ఓకే. పోనీ రష్యాకి సపోర్ట్ చేస్తుందా మరి ఇండియా?
రష్యాకు అసలు సపోర్ట్ చేసే పరిస్థితి ఇండియా కూడా చాలా బలహీనం అయిపోతుంది రానున్న దినాల్లో.
ఓకే. ఓకే. అటు రష్యా గాని, ఇజ్రాయెల్ గాని సపోర్ట్ చేసే అవకాశం లేదు.
ఇప్పుడు అవకాశం లేదు, అవకాశం లేదు.
ఓకే. అంటే అప్పుడు సింగపూర్ లాంటి దేశాలు అంటే అవి బలంగానే ఉన్నాయి కదా!
బలంగానే ఉన్నాయి కానీ టెక్నికల్గా బలంగా కానీ మిలిటరీ పవర్ పెద్దగా లేదు.
హ్మ్.
జపాన్ ఇవన్నీ కూడా, జపాన్ అయితే యంగ్ లయన్ కాదు, ఎప్పుడు కూడా బ్రిటన్ ఏలలేదు జపాన్ని.
హ్మ్. హ్మ్.
So there are many European countries and Asian countries.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఎర్స్ట్వాయిల్ బ్రిటిష్ కాలనీస్ అవన్నీ తర్షీష్ యొక్క యంగ్ లయన్స్ అని నేను అర్థం చేసుకున్నాను.
హ్మ్. హుహు. ఓకే.
దాన్నే యుగాంతంలో రాశాను.
ఓకే. అప్పుడు చైనా పరిస్థితి ఏంటి?
ఇక చైనా కూడా ఏం అన్ని అగ్రరాజ్యాలు మెల్లి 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 ఇప్పుడు చూడండి చైనాలో మళ్ళీ కొత్త వైరస్ వచ్చింది.
హ్మ్. వైరస్ వచ్చింది. అవును సార్. అవును. ఆ!
చైనాలో ఏంటంటే ప్రెస్ ఫ్రీడమ్ లేదు,
ఆ! ఆ! అక్కడ ఏమన్నా జరిగిన దాన్ని పబ్లిక్ చేయడానికి.
వార్తాపత్రికల వాళ్ళకి స్వాతంత్రం లేదు. గవర్నమెంట్ సెన్సార్ చేసి బయటకు వదిలిన న్యూసే మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి అన్ని వాస్తవాలు మనకు రావు.
హ్మ్. హ్మ్.
అక్కడ వరదలు వస్తున్నాయి, అక్కడ ఎన్నెన్నో జరుగుతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, కొత్త వైరస్లు ఏదో 3 రకాల వైరస్లు వచ్చినాయట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కనుక బైబిల్లో ఉన్నది యేసయ్య రాకముందు తెగుళ్ళు, భూకంపాలు,
హ్మ్. సార్.
కరువులు.
తెగుళ్ళు, భూకంపాలు, కరువులు, ఇవన్నీ ప్రకృతి వైపరీత్యాల వలన అన్ని దేశాలు కూడా కృంగిపోతాయి, అన్నీ కూడా నాశనం అయిపోతాయి, బలహీన పడిపోతాయి.
ఓకే
అప్పుడు ఇశ్రాయేలు ఒక్కటి మాత్రము రాజ్యములకు శిరస్సు అయిన Israel, the head of all nations, Israel ఆ స్థితిలోకి వస్తుంది.
సార్. ఓకే.
అది మనకు యిర్మీయా గ్రంథం 31లో రాయబడి ఉంటుందన్నమాట. ఆ స్టేటస్ ఇజ్రాయెల్కి ఉంటుంది. 31:7.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి. యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజలను రక్షింపుమి అని బతిమాలుడి.
రాజ్యములకు శిరస్సగు జనము అన్నాడు. The head of all nations అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. The crown of all nation.
okay.
ఇక వాళ్ళకి ఎదురు లేదు ఇంకా. అందుకనే ఈ 38వ అధ్యాయం యెహెజ్కేలులోకి వస్తే వాళ్ళు ఎలాగుంటారంటే 11వ వచనములో రష్యా అనుకుంటాడట,
సార్. నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశం మీదికి పోయేదను, ప్రాకారములును అడ్డగడులను గవులను లేని దేశం మీదికి పోయేదను, నిమ్మలముగాను నిర్భయముగాను నివసించు వారి మీదికి పోయేదను.
అది వాళ్ళ స్టేటస్. అది అసలు తలుపులు వేసుకొని పడుకుందాం అనేది కూడా వాళ్ళకు లేదు, భయమే లేదు. ఐరన్ డోము ఏదో అంటున్నారు కదా ఇప్పుడు, అది కూడా మాకు అవసరం లేదు, మమ్మల్ని కొట్టగలిగిన మనగాడు లేడు ప్రపంచంలో అన్నంతగా వాళ్ళు నిర్భయంగాను నిమ్మళముగాను నిర్భయముగాను నివసిస్తారు. All enemies are subjected to them and defeated. అల్టిమేట్గా డిఫీటెడ్ అనమాట. చుట్టూన్న అరబ్ నేషన్స్ కానీ, దూరాన ఉన్న కమ్యూనిస్ట్ నేషన్స్ కానీ అన్నీ నాశనం అయిపోతాయి. వీళ్ళు అన్ని రాజ్యాలకు శిరస్సుగా ఉంటారు. ఆ టైంలో ఇంకా మాకు ఏం భయం లేదు ఇంకా అని చెప్పి వాళ్ళు ఉన్నప్పుడు, ప్రశాంతంగా నిమ్మలంగా నిర్భయంగా ఉన్నప్పుడు ఏ ఒక్క దేశము కూడా వాళ్ళని కొట్టలేదు గనక అనేక దేశాలు కలిసి వస్తారు.
కలిసి వస్తుంది.
దానికి లీడర్ మాత్రం రష్యా.
అప్పుడు కూడా కొట్టలేరు.
దేవుడు వస్తాడు.
<laughs>
దేవుడు వచ్చినాక వారు వన్ సైడెడ్,
వారు వన్ సైడ్.
వీళ్ళు ఎంతమంది అయినా ఉండని ఇక యెహోవా దేవుడు దిగొస్తాడు, వారు వన్ సైడెడ్.
ఓకే.
వీళ్ళందరూ ఊరికనే ఓ పావు గంటలో మొత్తం పీనుగుల పెంట అయిపోతారు. లక్షల సైన్యం ఇజ్రాయెల్ పొలిమేరలో అందరూ శవాలై చచ్చూరుకుంటారు. అదైన తర్వాత ఆ శవాలు పాతి పెట్టడానికి 7 నెలలు పడుతుంది. దేశాన్ని శుభ్రం చేయడానికి 7 నెలలు.
ఒకసారి ఆ వచనం చదువుదాం సార్ కొత్త వాళ్ళకి.
అది 39వ అధ్యాయము 14వ వచనం, 12 నుండి.
దేశమును పవిత్రపరచుచు ఇశ్రాయేలీలు 7 నెలలు వారిని పాతిపెట్టుచుందురు. నేను ఘనము వహించు దినమున దేశపు జనులందరూ వారిని పాతిపెట్టుచుందురు. దాని వలన వారు కీర్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. దేశమును పవిత్రపరచుటకై దానిలోనున్న కళేబరములను పాతిపెట్టు వారిని దేశమును సంచరించి చూచుచు వారితో కూడా పోయి పాతిపెట్టు వారిని నియమించెదరు. 7 నెలలైన తర్వాత దేశమునందు తనిఖీ చేసెదరు.
అది
దేశమును సంచరించుచు చూచి వారు తిరుగులాడుచుండగా మనుష్య శల్యం ఒకటి అయినను కనబడిన ఎడల పాతిపెట్టువారు హమన్గోగు లోయలో దానిని పాతి పెట్టు వరకు అక్కడ వారేదైనా ఒక ఆనవాలు పెట్టుదురు.
ఇట్లా ఈ విధంగా 7 నెలలు వాళ్ళ ఈ రష్యా సైన్యాలు అన్నిటిని ఆ శవాలు అయిపోతారు కదా, లక్షలాది మంది, ఎన్ని లక్షల మంది చచ్చిపోయిన వాళ్ళు. అంటే దేవుడే యుద్ధం చేస్తాడు కదా, అప్పుడు అంత దేశం క్లియర్. ఈ లోపలంతా కొన్ని అరబ్ నేషన్స్ చర్చలు జరుపుతూ ఉంటారు. అసలు యుద్ధమే లేని దేశం, ప్రపంచం మాకు కావాలి, నిర్యుద్ధ ప్రపంచం, యుద్ధ అవకాశమే లేని ప్రపంచం మాకు కావాలి. ప్రపంచంలో యుద్ధాలు జరిగితే ఇట్లా లక్షల మంది చచ్చిపోతున్నారు కనుక యుద్ధానికి అవకాశం ఉండకూడదంటే ఏక ప్రభుత్వం ఉండాలి. ప్రపంచ ఏక ప్రభుత్వం మాకు ఇవ్వండి అని ప్రజలు అడుగుతారు. మరి ఇప్పుడు అటు అమెరికా నాశనం అయిపోయి, రష్యా నాశనం అయిపోయి, అగ్రరాజ్యాలే లేని పరిస్థితుల్లో ఏ ఒక్క దేశం కూడా అందుకు పూనుకోవడానికి అవకాశం లేక 10 మంది అరబ్బు రాజులు ఒక కాన్ఫెడరేషన్ ఏర్పాటు, కాన్ఫెడరేట్ కింగ్డమ్, మేము ప్రపంచ రాజ్యాన్ని స్థాపిస్తున్నాం 10 మంది దేశాలు కలిసి అని ప్రకటిస్తారు. అది ఒక 3-4 నెలలు ఏదో కొనసాగుతుంది. ఈ లోపల 11వ వాడు దూరుతాడు, వాడు అబద్ధ క్రీస్తు.
Okay.
He will be either from Iraq or Syria. ఎందుకంటే అసిరియన్ అని ఉంది బైబిల్లో.
కొందరు టర్కీ అంటున్నారు. ఓఫీర్ గారు చెప్పేది కరెక్ట్ కాదు, యుగాంతం మార్చుకోవాల్సి వస్తుంది గ్రంథాన్ని అని.
మా చూద్దాం, అప్పుడు మారుద్దాంలేండి,
<laughs>
అప్పుడు మారితే మారుద్దాము. ఇప్పటికైతే బైబిల్లో the Assyrian అని ఉన్నదన్నమాట. నేను దాన్ని కూడా చాలా రెఫరెన్సెస్ చూపించాను. ఇప్పుడు యెషయా గ్రంథంలోకి రండి,
సార్,
10:12, యెషయా 10:12.
కావున సీయోను కొండ మీదను యెరూషలేము మీదను ప్రభు తన కార్యమంతయు నెరవేర్చిన తరువాత నేను అష్షూరు రాజు యొక్క హృదయ గర్వము వలని ఫలమును బట్టి అతని కనుల అహంకారపు చూపులను బట్టి అతని శిక్షింతును.
ఇక్కడ అష్షూరు రాజు అంటే అసిరియా అని అంటే అది ఇరాక్ అండ్ సిరియాని కలిస్తే అష్షూరు అన్న.
ఓకే
తర్వాత ఇంకా ఉన్నాయి 14:25 కూడా చూడండి.
సార్.
యెషయా 14:25.
నా దేశంలో అష్షూరును సంహరించెదను, నా పర్వతముల మీద వాని నలుగద్రొక్కెదను, వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును, వాని భారము వారి భుజం మీద నుండి తొలగింపబడును.
ఇంగ్లీష్ బైబిల్లో I will kill the Assyrian in my country, the Assyrian అని ఉంది. మరి అక్కడ టర్కీ అనేది అసిరియన్ అని ఎట్లానో మరి నాకైతే తెలియదు. ఒకవేళ అలాగా ఏమైనా ఆధారాలు ఉంటే నేర్చుకుందాం, దానికి ఏమీ ఇబ్బంది లేదు. తర్వాత మనకు బాగా సుప్రసిద్ధమైన బెత్లెహేములో యేసయ్య పుడతాడనే ప్రవచనం ఉంది కదా, అక్కడ కూడా చాలామంది కింది దాకా వెళ్ళరు.
అవును.
మనం వెళ్దాం ఇప్పుడు మీకా ప్రవచన గ్రంథం 5వ అధ్యాయము
సార్.
రెండవసారి యేసు రావడం గురించి చెప్తాడు. 5:4 నుండి చూడండి.
ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును.
యా,
కాగా వారు నిలుతురు. ఆయన భూమ్యాంతముల వరకు ప్రబలుడగును, ఆయన సమాధానమునకును కారకుడగును. అష్షూరు మన దేశములో చొరబడి మన నగరులలో ప్రవేశింపగా వాని ఎదిరించుట.
మళ్ళీ ఇక్కడ కూడా the Assyrian అని ఉంటుంది. ఎన్ని చోట్ల అసిరియన్ అసిరియన్ ఉంటుంది. బట్ టర్కీ అనేది అది నిమ్రోద్ దేశం ఎప్పుడు కాదు. ఇక్కడ నిమ్రోద్ దేశం అని ఉంది, ఇక్కడ ఉంది కింద చూడండి.
ఓకే.
కింద
మన దేశంలో చొరబడి మన నగరంలో ప్రవేశింపగా వారిని ఎదిరించుటకు మేము 7 గొర్రెల కాపరులను 8 ప్రధానులను నియమింతుము. వీళ్ళు ఎవరు సార్ వీళ్ళు?
వాళ్ళు అప్పుడు నియమించే ఒక రూలింగ్ కౌన్సిల్ ఆ రోజుల్లో.
ఓకే. వారు అష్షూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును ఖడ్గము చేత మేపుదురు. అష్షూరీయులు మన దేశంలో చొరబడి మన సరిహద్దులలో ప్రవేశించినప్పుడు ఆయన ఈలాగున మనలను రక్షించును.
ఇంత క్లియర్ ప్రాఫెసీ. అష్షూరు దేశమును అష్షూరియులు నిమ్రోదు దేశం అన్నాడు. ఇంకా అసలు నిమ్రోదు కట్టింది బాబెలే కదా, బాబెలే బబులోను, బబులోనే ఇప్పుడు ఇరాకు.
అవును అవును
అష్షూరు కూడా బాబెలు కట్టింది, నిమ్రోదు కట్టింది. అష్షూరు అనే దేశము, తర్వాత ఈ బాబెల్, ఇవన్నీ కూడా నిమ్రోదు యొక్క కింగ్డమ్ అనే ఆది కాండంలో స్పెసిఫై చేస్తాడు.
సార్.
ఆదికాండం 10వ అధ్యాయము 10వ వచనం.
షీనారు దేశంలోని బాబెలు, ఎరెకు, అక్కదు, కల్నే అను పట్టణంలో అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశంలో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నీనెవెను, రహోబోతీరును, కాలాహును, నీనెవేకును కాలాహును మధ్యనున్న రెఫెనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము.
ఇక్కడ నీనెవెను కట్టించాడు కదా. ఈ నీనెవె అనేది అష్షూరు సామ్రాజ్యపు రాజధాని. ఈ బాబేలు అనే బబులోన్ అనేది బాబిలోనియన్ ఎంపైర్, అది రాజధాని. సో ఈ రెండు కూడా నిమ్రోదు కట్టించాడంట. మరి ఇక్కడ మీకా 5లో నిమ్రోదు దేశము అంటున్నాడు కదా, మరి ఇక టర్కీ ఎక్కడ వచ్చింది?
అవును.
I don't know. So whatever Bible చెప్పేది మనం చెప్పగలం తప్ప బైబిల్కు వేరుగా.
టర్కీని ఎప్పుడన్నా అష్షూరు అనే ప్రాంతములోనికి వచ్చిన సందర్భం ఏదైనా ఉందా?
ఒకప్పుడు భూలోకం అంతా వాడిదే కదా. ఇప్పుడు ఆ రోజులో టర్కీ లేదు కదా. వాడు నిమ్రోదు బాబెలు గోపురం దగ్గర ప్రజలందరినీ సమకూర్చి మతం స్థాపించినప్పుడు దేవుడు వచ్చి దాన్ని భాషలు తారుమారు చేసి విడగొట్టిన తర్వాత మిగతా దేశాలు ఏర్పడ్డాయి. ఇండియా అయినా టర్కీ అయినా ఆఫ్ఘనిస్తాన్ అయినా అప్పుడు తర్వాత వచ్చింది. బాబెలు గోపురము సమయంలో ఓన్లీ ఇదే ఉంది. ఇండియా లేదు, చైనా, జపాన్ ఏది లేదు. భూమి మీద ఉన్న జనమంతా ఏక కుటుంబం, ఒకే భాష మాట్లాడారు. వాళ్ళు ఒకటే రాజ్యం, ఒకటే పట్టణం, అది బబులోను పట్టణం. బబులోను, అష్షూరు, నీనెవె అని చెప్తున్నాడు కదా, అది వాడి రాజ్యం. అక్కడ చెల్లాచెదురు అయిపోయిన తర్వాత జాతులు, తర్వాత అన్ని దేశాలు అన్ని నగరాలు వచ్చినాయి. మిగతావన్నీ కూడా భాషల తారుమారు తర్వాత ఏర్పడ్డ దేశాలు. భాషల తారుమారు కాకముందు ఉన్నది అది నిమ్రోద్ దేశం.
Okay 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 sir, thank you so much sir. మరి ప్రతి ఒక్కరు కూడా యుగాంతం అనే గ్రంథము మీరు ఇప్పుడే అమెజాన్లో కిండిల్ వర్షన్లో చదువుకోవచ్చు. సాఫ్ట్ కాపీలో మీకు అందుబాటులో ఉంది. ప్రతి బోధకుడు, విశ్వాసి, సువార్థికులు, నూతనముగా రక్షణ పొందిన వారు, ఓల్డ్ క్రిస్టియన్స్, న్యూ క్రిస్టియన్స్ అందరూ తప్పకుండా మీరు చదవాలి. ఎంతోమంది చదివి దీవించబడ్డారు. మీరు కూడా తప్పకుండా చదవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు హార్డ్ కాపీ కావాలనుకుంటే కనుక మీరు ఓఫిర్ పబ్లికేషన్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీరు పొందుకోగలుగుతారు. మీ ఇంటికే ఇది పంపిస్తారు కొరియర్ ద్వారా. కనుక మీరు ఇప్పుడే మీరు ఆర్డర్ చేయండి, మీరు అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. ఓకే సార్, మంచిది.